నమస్తే ఫ్రెండ్స్, బీసీ కులగణన సర్వే అనేది తప్పుల తడకగా జరిగిందని చెప్పేసి తీన్మార్ మల్లన్న పేర్కొన్నారు. ఎందుకంటే కులగణన సర్వే ఇంకా విస్తృతంగా మంచి కూలంకషంగా జరగాలి, కానీ అలా జరగకుండా బీసీలని తక్కువ చేసి చూపించారని చెప్పేసి తీన్మార్ మల్లన్న వెల్లడించడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ మరి ప్రభుత్వం అనేది రాష్ట్రంలో నెలకొని ఉంది. వాళ్ళు షోకాజ్ నోటీసులు అనేవి ఇవ్వటం జరిగింది తీన్మార్ మల్లన్నకి. ఆ తీన్మార్ మల్లన్న ఇచ్చినటువంటి షోకాజ్ నోటీస్లో అది ఎవరికో ఇవ్వాల్సింది నాకు ఇచ్చి ఉంటారు, నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను, రాహుల్ గాంధీ గారు ఏవైతే సూచనలు చేశారో ఆ సూచనలకు కట్టుబడి ఉన్నాను నేను, అవి కాకుండా బీసీలను తక్కువ చూపు చూస్తామంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి కూడా పేర్కొనడం జరిగింది. ఎందుకంటే బీసీలు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు, వెనుకబడిన వర్గాలుగానే ఉన్నారు. వాళ్ళకు కూడా రాజ్యసభలో కావచ్చు, చట్టసభలో కావచ్చు పరిపూర్ణమైనటువంటి అవకాశాలు అంది అందాలని చెప్పేసి మరి తీన్మార్ మల్లన్న గారు భావిస్తున్నారు. ఎందుకంటే ఇలా జరగకుండా గనక అన్యాయంగా ప్రవర్తిస్తే మటుకి గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాడి బీసీలకు అండగా ఉంటాను, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటానని చెప్పేసి సవాల్ విసరడం జరిగింది మరి తీన్మార్ మల్లన్న. మరి రాబోయే కాలంలో ఎలా జరిగిద్ది ఏంటి అనేది మరి మనం వేచి చూద్దాం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో కులగణన గురించి మరి ఏ విధమైనటువంటి మాటలు చెప్పారు, దానికి కట్టుబడి పర్ఫెక్ట్గా కులగణన సర్వే జరిగితే నేను ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడేవాడిని కాదు. కానీ కొన్ని అవకతవకలు జరిగినాయి, అవి సరి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను సూచనప్రాయంగా చెప్తున్నాను. అవి సరి చేసుకోకుండా ఆ నోటీస్ ఇస్తాం ఈ నోటీస్ ఇస్తామంటే ఇచ్చినటువంటి నోటీస్ను మడత పెట్టుకొని వాళ్ళే జేబులో పెట్టుకోవాలని చెప్పేసి కూడా మరి తీన్మార్ మల్లన్న హెచ్చరించడం జరిగింది. చూద్దాం మరి భవిష్యత్తులో కార్యాచరణ ఎలా ఉండబోతుంది, తీన్మార్ మల్లన్న గారు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయి ఏంటనేది ఆ భవిష్యత్తులో మనం చూడబోతాం. నమస్తే, జై హింద్.